Kameswar the organic farmer ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మా దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ అంటే మన పెద్ద పండుగ లేదా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ భోగి పండుగతో పాటు మన హిందువులందరికీ కూడా ఒక మంచి ఇంకొక గొప్ప పండుగ ఒకటి ప్రారంభమవుతుంది. ఆ గొప్ప పండుగ ఏంటి అంటే కుంభమేళ. ఈ కుంభమేళ ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మొట్టమొదటి మహాకుంభమేళ మనకు తెలుసున్నది. లేదు అంటే కనుక ప్రతి పన్నెండు సంవత్సరాలకి కూడా ఈ కుంభమేళ వస్తుంది. ఈ కుంభమేళ అనేది సర్వసాధారణంగా అందరూ అనుకుంటారు గంగానది అని చెప్పేసి. అని గంగానది పుష్కరాలు వేరు, కుంభమేళ వేరు. ఈ కుంభమేళ యొక్క చరిత్ర ఏంటి అంటే, ఈ సాగర మథనం అంటే ఈ పాలసముద్రం చిలికినప్పుడు, అంటే అమృత కలశం కోసం దేవతలు రాక్షసులు అందరూ కలిపి వాసుకనే ఒక పాముని ఒక దీనికి కట్టి, మందర పర్వతానికి కట్టి దాన్ని ఏం చేశారంటే చిలికారు. ఆ చిలకడం వల్ల ఆ చిలుకుతూ చిలుకుతుండగా చాలా వచ్చాయి. అందులో వచ్చే లక్ష్మీదేవి వచ్చింది, హాలాహలం వచ్చింది. ఇవన్నీ వచ్చిన తర్వాత అక్కడ ఏం చేశారంటే ఈ అమృత కలశం కూడా అప్పుడు అక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు దేవతలు రాక్షసులు ఈ అమృత కలశం మాకు కావాలంటే మాకు కావాలని చెప్పేసి అని అందరూ కొట్టుకున్నారు. ఈ పరిస్థితిలో అక్కడ ఏమైందంటే ఒక నాలుగు చుక్కలు మన భూమి మీద, మన భారతదేశంలో ఒక నాలుగు చోట్ల పడింది అని చెప్పేసి అని ఒక నమ్మకం. ఈ నాలుగు ప్రదేశాలు ఏంటి అంటే, మొట్టమొదటి ప్రయాగ్రాజ్, అంటే ప్రస్తుతానికి అలహాబాద్, లేదంటే త్రివేణి సంగమానికి దగ్గరగా ఉంటుంది ఇది అలహాబాద్. దానికి అక్కడ రైల్వే స్టేషన్ పేరు ప్రయాగ్రాజ్. రెండోది ఏంటంటే ఉజ్జయిన్, మూడోది హరిద్వార్, నాలుగవది నాసిక్, మహారాష్ట్రలో ఉంది ఇది. ఈ నాలుగు చోట్ల పడ్డాయి. అంచేత ఏంటంటే ఇక్కడ ఈ టైంలో ఇది చేస్తా మన దీనికి కుంభమేళ జరుగుతుందని చెప్పేసి దీనికి ఒక మాట. అలాగే ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. ఏంటంటే ఈ అమృత కలశం వచ్చాక దాన్ని అక్కడ విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే వీళ్ళందరూ గొడవ పడకుండా ముందు వీళ్ళు గొడవ తీర్చడానికి ఒక టైం కావాలి కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఏం చేశాడంటే జయంతుడు అని ఒక కాకిని పిలిచి ఇది పట్టుకుని నువ్వు ఇలా భూమండలం మొత్తం ఒకసారి వచ్చి చుట్టురా అని చెప్పేసి అని ఆ కాకి చేతికి ఇస్తాడు. ఆ కాకి తిరుగుతూ తిరుగుతుండగా ఇది ఇలా ఈ చుక్కలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం చెప్పిన ప్రదేశాల్లో ఒకటి ప్రయాగ్రాజ్, రెండోది ఉజ్జయిన్, మూడోది హరిద్వార్, నాలుగోది నాసిక్, ఈ నాలుగు జాగాల్లోనూ పడింది అని చెప్పేసి అని. అయితే ఈ ఇది ఏదైతే ఉందో మన ఈ కుంభమేళ నాలుగు చోట్ల జరుగుతుందా ప్రతి పన్నెండు సంవత్సరాలకి అంటే కనుక అలా జరగదు. ఇదేముంటుందంటే ఇప్పుడు ఈ సమయంలో మనకి సూర్యుడు, చంద్రుడు, గురుడు ఈ ముగ్గురు కూడా ఏంటంటే వారి యొక్క స్థానాలు, అంటే ఇక్కడ ఏంటంటే గురుడు వృషభ రాశిలో ఉండాలి, సూర్యుడు మకర రాశిలోకి రావాలి, చంద్రుడు పౌర్ణిమ తిథికి రావాలి. సర్వసాధారణ పౌర్ణిమ తిథికి సూర్యుడు వచ్చాడు, చంద్రుడు వచ్చాడు అంటే కనుక అది కర్కాటక లగ్నం అయ్యి ఉంటుంది. అది కర్కాటక లగ్నం దగ్గర రావాలి. కర్కాటక లగ్నం కానీ దగ్గర దగ్గర అలా ఇదనమాట. అది ఒకటి ఐదు తొమ్మిది ఐదు దించేసి వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే కర్కాటక లగ్నంలో వచ్చేసి కర్కాటక లగ్నం నుంచి డైరెక్ట్గా మకర లగ్నాన్ని చూస్తాడు. కానీ ఈ ఈ సమయంలో మాత్రమే ఈ ఈ యొక్క కుంభమేళాన్ని ఇది చేస్తారు. ఇప్పుడు చెప్పాను కదా ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చింది ఈ కుంభమేళ. ప్రతి పన్నెండు సంవత్సరాలకి కూడా ఏంటంటే ఈ ప్రదేశంలో ప్రతి పన్నెండు సంవత్సరాలకి చేస్తారు. ఇలా ఏంటంటే నాలుగు మూడు పన్నెండు, మిగిలిన చోట్ల కూడా ఒక్కో చోట అర్ధ కుంభమేళ అని, ఇంకో చోట క్వార్టర్ కుంభమేళ అని, అలా మొత్తం ఏంటంటే ఈ నాలుగు ప్రదేశాలను కూడా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఏదో ఒక రకంగా కుంభమేళ జరుగుతూనే ఉంటుంది. కానీ వీటి అన్నిటికన్నా పెద్దది ఏదయ్యా అంటే మన ఈ యొక్క ప్రయాగ్రాజ్లో ఉన్న కుంభమేళ, రైట్. సో ఈ ఇప్పుడు ఈ కుంభమేళాకి ఈసారి ప్రభుత్వం వారు చాలా బాగా పెద్ద ఇచ్చేసేట పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారని అన్నారు. అందుకోసం చెప్పేసి నేను కూడా ఈ ఇరవయో తారీఖు విశాఖపట్నం నుంచి బయలుదేరి వెళ్తున్నాను. అక్కడ చేరేసరికి పూర్తిగా ఇరవై రెండు అవుతుంది. టిక్కెట్లు దొరికాయి, అక్కడ అకామిడేషన్ కూడా దొరికింది. కానీ చలి చాలా విపరీతంగా ఉందట, మూడు డిగ్రీల టెంపరేచర్లో ఉందట అక్కడ. కనుక ఏంటంటే అక్కడి నుంచి నాకు తెలిసిన వాళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి వాతావరణ దీంట్లో ఇచ్చిన పరిస్థితిని బట్టి దీన్ని కూడా నేను చూసి ఏం చేస్తున్నాను అంటే చల్లటి వస్తు ఇది చేయడానికి థర్మల్ వేర్ పట్టుకెళ్తున్నాను, షూస్ పట్టుకెళ్తున్నాను. తర్వాత అక్కడ ఉండడానికి అకామిడేషన్ ఉంది కానీ వాళ్ళు రజాయిలు అవి ఇస్తారు. రజాయి అంటే మన సైడ్ మనం వచ్చే రగ్ అంటే చిన్నగా ఉంటుంది, రజాయి అంటే ఈ మాత్రం ఉంటుంది. అది కప్పుకోవాలి, అది ఇరవై కేజీలు చిల్లర ఉంటుంది ఒకటి రజాయి ఒకటే. రజాయి అలాంటివన్నీ వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా మనం ఏంటంటే మన డ్రెస్సులు అవి జాగ్రత్తగా మనం పట్టుకుని వెళ్తాం. అలాగే ఎవరు వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు తీసుకుని రండి. అక్కడ ఏమంటే ఈ సమయంలో కొంతమంది పిండ ప్రదానం చేయడానికి ఇష్టపడతారు పెద్దలకి. సో అలాంటి పిండ ప్రదానం చేయడానికి కూడా ఉంటుంది. చూసుకుని మన తెలుగు వాళ్ళే ఉంటారు, బ్రా బ్రాహ్మణులు కొంతమంది ఉంటారు, వాళ్ళ ద్వారా చేయించుకోండి. లేదంటే మిగిలిన వాళ్ళు కూడా చేస్తారు కానీ మనకి అంత తృప్తిగా అనిపించకపోవచ్చేమో. ఎందుకంటే మన వాళ్ళు చదివిన మంత్రం చదివిన కొంచెం మనకి స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళు చదివింది అంటే అదే మంత్రం వాళ్ళు చదివితే కానీ వినిపించదు, మనకి అర్థం కాదు.
ఇలా ఈ విషయాలన్నింటినీ కూడా ఒకసారి మీకు చెప్దాము. ఈ రోజు నుంచి మనకి కుంభమేళ మొదలవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు దాకా ఉంటుంది. ఇందులో మీకు తర్వాత చూసి లిస్ట్ పెడతాను, అంటే మన దీంట్లో డిస్క్రిప్షన్లో చూసి ఒకవేళ వీలైతే లిస్ట్ పెడతాను. దీంట్లో షాహీ స్నానాలు, మాఘ స్నానం, వసంత పంచమి, తర్వాత ఏంటంటే ఫైనల్ స్నానం, అంటే అదే ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మనకి ఇదవుతుంది అనమాట. ఏంటంటే శివరాత్రి. సో ఈ శివరాత్రి అవడం వల్ల అక్కడితోటి ముగుస్తుంది కనుక ఏంటంటే ఆ రోజు కూడా చేస్తారు. అలా ఏమైనా స్పెషల్ డేట్స్ ఉంటే పెడతాను. కానీ ఏంటంటే స్పెషల్ డేట్స్లో వెళ్ళి స్నానం చేయడం అనేది చాలా ఇబ్బందికరం. ఆరు రోజులు ఎనిమిది రోజులు స్పెషల్ డేట్స్ ఉంటాయి. ఆ డేట్స్లోనే దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ అంతా కూడా ఆ డేట్స్లోనే వస్తారు. దానికి తోడు ఆ రోజుల్లో వీళ్ళ తాలూకు అంటే ఈ సాధువుల తాలూకు తొక్కిడి చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా విపరీతంగా ఇది చేసుకొస్తారు. ఇప్పటికే ఆల్రెడీ ఒకటో తారీఖు నుంచి వచ్చేసి అక్కడ చాలామంది బోల్డన్ని అఖాడాలు వాళ్ళు వీళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారట. చూసుకోండి, చూసుకుని జాగ్రత్తగా రండి. సో అందరూ కూడా కుంభమేళాకి వెళ్ళండి. కుంభమేళ హోలీ డిప్ అంటే స్నానాలు చేయండి, ఆనందించండి, పుణ్యం సంపాదించండి, ఇది బాగుంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఒకసారి నాకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అందరినీ ఇది చేయండి. దీంతోపాటు అందరూ ఒక్కసారి అంటే కొంచెం కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఇది ఇంకో పది మందికి చేరుతుంది. సో మంచి మంచి విషయాలు అందరికీ కూడా ఏంటంటే ఇలాంటి విషయాలు చాలా మరుగున పడిపోతున్నాయి కనుక ఏంటంటే ఇది చెప్పడానికి అని చెప్పేసి అని నేను మీ అందరి దీనికి ఈ ఛానల్ పెట్టి వచ్చాను. కనుక ఏంటంటే అందరికీ వచ్చేలాగా చూడండి. స్వస్తి, జై శ్రీరామ్.